హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో Congress అధికారంలోకి రావడంతో లోక్సభ సీట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. పార్లమెంట్ ఎన్నికల్లో తమ వారసులను, కుటుంబ సభ్యులను బరిలో నిలిపేందుకు పలువురు సీనియర్ నేతలు పావులు కదుపుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న మల్కాజ్గిరి నుంచి ఆయన సోదరుడు కొండలరెడ్డి పోటీ చేస్తారనే ప్రచారం గట్టిగా వినిపిస్తుంది. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ అయినప్పటి నుంచి కొండలరెడ్డి ఆయన వెన్నంటే ఉంటున్నారు. కామారెడ్డిలో రేవంత్ రెడ్డి తరఫున ఒంటి చేత్తో ప్రచారం చేయడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించారు. అయితే అన్న ముఖ్యమంత్రి కావడంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు కొండలరెడ్డి అమిత ఆసక్తితో ఉన్నారట. అయితే మల్కాజ్గిరి నుంచి సోనియా గాంధీ, మైనంపల్లి హనుమంతరావు సహా పలువురు పేర్లు సైతం వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మంలో Congress 9 సీట్లు గెలుచుకుంది. ఏకంగా ఆ జిల్లా నుంచి ముగ్గురు సీనియర్ నేతలు మంత్రులుగా కొనసాగుతున్నారు. ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి తమ కుటుంబ సభ్యుల్ని బరిలో దింపాలని ముగ్గురు మంత్రులు పోటీ పడుతున్నారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క భార్య మల్లు నందిని, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి తమ్ముడు ప్రసాద్ రెడ్డి అండ్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు యుగంధర్ టికెట్లు ఆశిస్తున్నారు. హైకమాండ్ ఆదేశిస్తే ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తానని మల్లు నందిని ఇదివరకే ప్రకటించారు. మధిరలో బట్టి వరుసగా 4 సార్లు గెలవడం వెనక నందిని కృషి ఉంది. మొన్నటి ఎన్నికల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తరపున పాలేరు ప్రచార బాధ్యతలు నిర్వహించిన ప్రసాద్ రెడ్డి టికెట్ ఆశిస్తున్నారు. తండ్రి తుమ్మల, మామ గరికపాటి మోహన్ రావు సీనియర్ నేతలు కావడంతో ఆయన నేరుగా రాజకీయాల్లోకి రావాలని ఆశిస్తున్నారు. రెండు ఎన్నికల్లో తుమ్మల ఎన్నికల ప్రచార బాధ్యతలను యుగంధర్ స్వయంగా దగ్గరుండి చూసుకున్నారు. నల్గొండ నుంచి తానే లోక్సభకు పోటీ చేస్తానని పార్టీ సీనియర్ నేత జానారెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఏ కారణం వల్లైనా తాను బరిలో దిగలేకపోతే తన కొడుకు రఘువీర్ రెడ్డితో పోటీ చేయించాలని ఆలోచనలో ఉన్నారు. రఘువీర్ 2018లో మిర్యాలగూడ అసెంబ్లీ స్థానం నుంచి కానీ నల్గొండ లోక్సభ సీటుకు కానీ పోటీ చేయాలని ప్రయత్నించారు. అప్పట్లో మిస్ అయినా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా పోటీలో ఉండాలని పావులు కదుపుతున్నారు. భువనగిరి నుంచి కోమటిరెడ్డి ఫ్యామిలీ బరిలో దిగాలని ఆశిస్తుంది. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మి పోటీ చేస్తారని, లేదంటే వారి సోదరుడు మోహన్ రెడ్డి కుమారుడు డాక్టర్ సూర్యపవన్ రెడ్డి బరిలో దిగుతారని ప్రచారం జరుగుతోంది.
చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామి కుమారుడు గడ్డం వంశీకృష్ణ పెదపల్లి నుంచి లోక్సభ ఎన్నికల ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. గతంలో ఇక్కడి నుంచి కాకా వెంకటస్వామి, వివేక వెంకటస్వామి ప్రాతినిధ్యం వహించారు. వారి ఫ్యామిలీకి పెదపల్లిలో 5 దశాబ్దాల అనుబంధం ఉంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పెదపల్లి లోక్సభ పరిధిలో 7ంటికి 7 సెగ్మెంట్లలో Congress ఘన విజయం సాధించింది. అయితే ఇప్పటికే ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్న కొందరు నేతలు లోక్సభ బరిలోనూ తమ వారికి టికెట్ ఇప్పించుకుంటే ఇతర లీడర్లో అసంతృప్తి పెంచే అవకాశం ఉంది. అధిష్టానం ఆ నేతల ఆశలను నెరవేరుస్తుందా లేక అడి ఆశలు చేస్తుందా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.